అందరికీ ఇంట్లోనే పన్నీర్ చేసుకొని చక్కగా ఇలా టేస్టీగా చేసుకొని తింటే ఎక్సలెంట్‌గా ఉంటది. రైస్‌లోకి గానీ, చపాతీలోకి గానీ. సో, నేను మార్నింగే ఒక హాఫ్ స్పూన్ వరకు నెయ్యి అయితే నార్మల్‌గా తినేస్తానండి. కొంతమంది కాఫీలో కూడా తింటారు. ఇంట్లో చేసిన పన్నీరు నైట్ వచ్చి నేను పన్నీర్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో, దాంట్లో కొంచెం నెయ్యి వేసేసి ఉప్పు, పసుపు వేసి క వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ బాదం పలుకులు ఒక ఆరు మొత్తం కలిపి మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకున్నాను. ఏ ప్యాన్లో అయితే పన్నీర్ వేయించుకున్నామో దాంట్లో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని దాంట్లో ఈ గ్రేవీ మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు వేసి కాసేపు ఉడకనిచ్చి తర్వాత వాటర్ యాడ్ చేసుకొని కారము, గరం మసాలా వేసుకొని ఇంకాసేపు ఉడకనిచ్చి దాంట్లో ఏవైతే వేయించి పెట్టుకున్నామో పన్నీర్ ముక్కలు అవి కూడా వేసుకున్నాను అనమాట. వేసుకొని సో కొంచెం ఉప్పు కారం పట్టిందా లేదా అని చూసుకుంటున్నాను అంతే. బాగా ఉడికిన తర్వాత క్రీమ్ ఉంటుంది కదా, సో అది కాస్త వేసుకొని దాంట్లో గరం మసాలా అయితే వేసుకున్నాను. సో ఇదైతే కంప్లీట్ అయిపోయింది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ప్రోటీన్ నాకు ఇంపార్టెంట్ కాబట్టి నేనైతే ప్రోటీన్ కింద ఇదైతే తీసుకుంటున్నాను అనమాట. సో హండ్రెడ్ గ్రామ్స్ ప్రోటీన్ అయితే డైలీ తీసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి.